హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ సారీ టైం అనేసి చెప్తున్నాను, చాలా డేస్ అవుతుంది కదా వ్లాగ్స్ పోస్ట్ చేయక, అంటే ఈ వ్లాగ్స్ అన్నీ లేట్ అయిపోతున్నాయి అన్నమాట, కుదరట్లేదు అసలు డైలీ చేద్దామనేసానంటే. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్నైతే చూసారు కదా, శారీ కోసం అన్ని నైట్ ప్రిపేర్ చేసినవి, అలాగే మార్నింగ్ పూజవి అది పెట్టాను కదా మీకు. సో ఇంకా నెక్స్ట్ ఇదైతే శారీ పోయడం అన్నమాట. సో మొత్తం వ్లాగ్ అయితే ఇందులో ఉంటుంది. చాలా వన్ అవర్ వచ్చిందండి వీడియో అనేది. చాలా ఎడిట్ చేశాను, చాలా తీసేసాను, కట్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే చాలా టైం పట్టింది. అలాగే ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఎడిట్ చేసి అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చి డౌన్లోడ్ చేశాను, అయినా కూడా ఎందుకో డౌన్లోడ్ అవ్వట్లేదు, ఏం ప్రాబ్లం అయిందో ఏమో. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎడిట్ చేయడం, మళ్ళీ ఇది పెట్టడం అయితే ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను అనమాట. చాలా ఇబ్బంది అవుతుంది, అంటే చాలా కష్టమైపోయింది అనమాట ఈ ఈ వీడియో. ఇది ఒక్కటే, ఇంతకుముందు ఎప్పుడు ఇలా కాలేదు, ఈ వీడియోనే చాలా ఇబ్బంది అయిపోయింది నాది. సో ఇక్కడైతే ఇంకా ఫస్ట్ శారీ పోసుకునే ముందు కొత్త బట్టలు కట్టుకోవాలంటారు కదా, సో కొత్త బట్టలు అయితే అమ్మ వాళ్ళు అయితే డబ్బులు ఇచ్చి ఉండే తెచ్చుకున్నాం అన్నమాట. మేము డబ్బుల కోసం పదివేలు ఇచ్చిర్రు అమ్మ వాళ్ళు. సో ఇంకా నేను శారీ మా ఆయనకు శారీస్ ఆల్రెడీ మీకు చూపించాను కదా మేము షాపింగ్ చేసినవి అవన్నీ. సో ఇంకా అవి పెట్టాక మేమైతే రెడీ అయ్యి వచ్చాక శారీ అనేది పోస్తారనమాట. ఇంకా అదే కార్యక్రమం అనమాట. ఫస్ట్ ఇంకా బట్టలు పెడుతున్నారు, ఆ తర్వాత ఇంకా మేము రెడీ అయ్యి వచ్చాక శారీ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళు అయితే పెడుతున్నారు. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మానిపాప కూడా రెడీ, మేమైతే రెడీ అయిపోయామన్నమాట. మానిపాప డ్రెస్ ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చినాక రెడీమేడ్ తీసుకున్నాం కదా, వచ్చాక మళ్ళీ ఆల్ట్రేషన్ కొంచెం చేయించాను లూజ్ ఉందనేసి, అయినా కూడా మళ్ళీ లూజే అయిపోయింది, వేయలేదు ఇంకా. సర్లే సెట్ అయిపోద్దులే అనుకున్నాను, కానీ లూజ్ అయిపోయింది. ఎన్ని ఉక్సులు ఎన్నిసార్లు పెట్టినా కూడా లూజ్ అయిపోతున్నాయి బ్లౌజే అనేది. లంగా ఓకే సెట్ అయిపోయింది కానీ బ్లౌజే సెట్ అవ్వలేదు. మళ్ళీ వెళ్ళాక స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఇంక ఇక్కడైతే వడిబియ్యం కోసం అయితే కలుపుతున్నారు పసుపు నూనె. ఇంకా వడిబియ్యం అనేది ఐదు షేర్లు పోస్తారు అనుకుంటా బియ్యం. ఇంకా ఇక్కడైతే తమ్ముడు తీస్తున్నాడు అనమాట వీడియో, కొన్ని షార్ట్స్ అలాగే రీల్ కోసం, అలాగే యూట్యూబ్ కోసం అయితే వీడియోస్ తీయమనేసి అన్నాడు. రెండు మొబైల్స్లలో తీస్తున్నాడు. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నా దాంట్లో మిస్ అయిపోయాయి, తమ్ముడు దాంట్లో వచ్చాయి షార్ట్లు షార్ట్స్లో. అవి ఉన్న ఇవి యాడ్ చేసేస్తా. మొత్తం మొత్తం జరిగిందంతా చూపించాలి కదా. కొన్నేమో షార్ట్ లాగా వస్తాయి, కొన్నేమో లాంగ్ ఇట్లా నార్మల్గా మనం యూట్యూబ్కి ఎలా తీస్తామో అలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే బియ్యం అయితే కలిపారు కదా, సో అన్ని దాంట్లో కావాల్సినవి ఏమేంటియో అవన్నీ పెడుతున్నారనమాట. దువ్వెనలు ఐదు, అలాగే అద్దాలు ఐదు, కుంకుమ బర్నీలు ఐదు, ఇంకా జాకెట్ ముక్కలు కూడా ఐదు. జాకెట్ ముక్కలు ఎలా పెడతారంటే మనం వ్రతం చేసుకునేటప్పుడు కొబ్బరికాయకు ఇట్లా కలశంకి కొబ్బరికాయకు ఎలా జాకెట్ ముక్క అయితే అలా మడత పెట్టేసి పెడతారో అలా పెట్టేస్తారనమాట. ఇంకా అన్ని ఐదు ఐదు అయితే పెట్టేస్తున్నారు. పసుపు కొమ్ములు, అలాగే ఎండు ఖర్జూరాలు, అద్దములు, అలాగే కుంకుమ బర్నీలు ఐదు ఒకటైతే వెండి తీసుకొచ్చారు. అది కాక ఎక్స్ట్రా ఇంకా ఐదు పెడతారు. లాస్ట్లో ఆ వెండి కుంకుమ బర్ని లాస్ట్ అంతా పోసాక లాస్ట్లో అది పెట్టేస్తుంది అనమాట అమ్మ వచ్చేసి ఒళ్ళో. ఇక పై జాకెట్ ముక్కలు అయితే ఇలా అయితే పెడుతున్నారు. అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా స్టార్ట్ చేయడమే. మేము కూడా రెడీ అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇదంతా కంప్లీట్ అయింది అనేసానంటే ఇంకా మేము కూడా కూర్చొని ఇంకా పో పోసేసుకోవడమే. టైం అయితే అవుతుంది, నైన్ ఏమో అవుతుంది టైం అయితే. నేను ఈ వ్లాగ్ అనేది కార్తీక పౌర్ణమి రోజు ఇదే రోజు వ్లాగ్ ఎడిట్ చేసి ఇదే రోజు పోస్ట్ చేస్తే చేస్తే కావచ్చు. బాగా డిస్టర్బెన్స్ వస్తుంది, అంటే బాంబుల సౌండ్ వినిపిస్తుందో లేదో తెలియదు. బ్యాక్గ్రౌండ్ అయితే బాగా సౌండ్స్ అయితే వస్తున్నాయి నాకైతే. మరి ఎడిట్ చేశాక ఒకసారి నేను కూడా విని చూడాలి మరి.
ఆన్ చేసి
నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మానిపాపకు కన్నెపిల్ల శారీ అనేసి కూడా ఉంటుంది. సో మానిపాప ఉంది కదా తనకు కూడా అనమాట. ఆ ఇరవై ఐదు సకినాలు, ఇరవై ఐదు ఏమో గరిజెలు అనమాట.
పాకెట్ కోంబ్ ఉంటాయి కదా.
ఆమె కోసమే చిన్న చిన్న బుట్టలు తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఒళ్ళో ఎలా పెట్టడం అన్నట్టుగా చిన్న చిన్న బుట్టలలో తీసుకొచ్చి ఇంకా అలాగే ఏర్పాటు చేసి పెడుతున్నాం అనమాట తనకైతే. నాకేమో అరవై గరిజెలు, అరవై సకినాలు అనమాట. ఇంకా అలాగే ఒళ్ళో పెట్టనీకి ఇంకా ఐదు అంగూర బిళ్ళలు, ఐదు గరిజెలు అనేది పెడతారు ఒళ్ళో. అమ్మ వాళ్ళ సైడ్ అలా ఉంటుందట. సో ఇంక ఇవన్నీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంక ఇక్కడ ప్రాసెస్ మొత్తం తెలుస్తుంది. అందరికీ ఇలా ఉంటుంది అనుకుంటా ఆల్మోస్ట్. కొందరికేమో సకినాలు గరిజెలు ఉండవన్నమాట. మా అత్తయ్య వాళ్ళ సైడ్ సకినాలు గరిజెలు కూడా పోస్తారంట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కుంకుమ ఏమంటారు దాన్ని, కుంకుమ పెట్టే అంటారా ఏమంటారు, అదే అనుకుంటా. ఒక రెండు బాక్సులు అయితే తీసుకొచ్చారు. సో దాంట్లో ఒక దాంట్లోనేమో సద్ది పెడతారంట, ఇంకొక దాంట్లోనేమో ఇదిగోండి కుంకుమ భరణి ఏమంటారు దాన్ని, ఆ కుంకుమ కుంకుమ అత్తము అవన్నీ పెట్టే వాటిని ఏమంటారు గుర్తు రావట్లేదు నాకు. సో బొట్టు పెట్టే, సారీ బొట్టు పెట్టే అలా అన్నమాట. ఇంకా అత్తము వాటికి కావాల్సినవన్నీ ఒక దాంట్లో పెట్టేసి అది కూడా షార్లో పెట్టేస్తారనమాట. అది కూడా పెట్టారు. ఇంకా నెక్స్ట్ అయితే ఒక కర్చీప్లో బియ్యపిండి ఒక సైడ్ కడతారు, ఒక సైడ్ ఏమో పసుపు కడతారు. అది ఎందుకు కడతారో నాకు కూడా తెలియదు. సో ఇంకా మా ఇక మా పెద్దమ్మ ఇక అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, ఇక అత్తయ్యని అడుగుతుంది ఏం పెడతారు ఏంటి అనేసి.
ఇంకా పెద్దమ్మ అయితే ఇలా కడుతుందనమాట. ఈ ఈమె మా నాన్న వాళ్ళ అన్న భార్య అనమాట. మీకు ఆల్రెడీ చూపించుంటాను ఇంతకుముందు వీడియోలో, కాకపోతే చెప్పినానో చెప్పలేదో తెలియదు. సో ఇంకా తను ఇంకా పెద్ద ఆమె కాబట్టి కొంచెం అందరికీ పోసి పోసి ఉంటాయి కదా. అమ్మకంటే ఇదే ఫస్ట్ టైం అనమాట పెళ్ళైనాక పోయడము నాకు. కొంచెం పెద్దోళ్ళు ఉంటే కొంచెం వాళ్ళే అన్నీ చూసుకుంటూ ఉంటారు కదా. ఇంకా అయ్యో ఈ అక్క వచ్చేసి ఎల్లో కలర్ శారీ అక్క వచ్చేసి వాళ్ళ బిడ్డ అనమాట, పెద్దమ్మ వాళ్ళ బిడ్డ ఇంతకుముందే వచ్చింది. సో ఇంకా వచ్చిరంటే పని చేస్తూ ఉంటారులేండి అందరూ. ఫంక్షన్ అంటే కొందరు అందరూ చెయ్యేస్తేనే అది అవుతుందండి, ఒక్కలే అయితే ఇంటోళ్ళే అని అంటే కాదు కదా. సో అందరూ చెయ్యేస్తేనే మన ఇంట్లో అయితే వాళ్ళు చేయాలి, వాళ్ళ ఇంట్లో అయితే మనం చేస్తూ ఉంటాం కాబట్టి సో అలా చేస్తూ ఉండాలన్నమాట. ఫంక్షన్ అంటే చాలా పనులు ఉంటాయి, ఇంట్లో వాళ్ళ నుంచే కాదు కాబట్టి హెల్ప్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే అత్తయ్య వాళ్ళకైతే బట్టలు పెడుతున్నారు. ఇంక ఇక్కడ అంటే అత్తయ్య వాళ్ళ సైడ్ ఏంటి అంటే పెద్దవాళ్ళకి బట్టలు పెట్టాకనే తర్వాత ఏం ప్రోగ్రామ్ అయినా కానివ్వాలన్నమాట, అట్లా ఉంటుందేమో వాళ్ళ సైడ్ అలా ఉంటుందంట. సో మాకు బట్టలు పెట్టాక తర్వాత సార పోయండి వాళ్ళకు అనేసి అన్నారు. సర్లే అనేసి ఇంకా అమ్మ వాళ్ళైతే ఫస్ట్ పెట్టారనమాట. అమ్మ వాళ్ళ సైడ్ అలా లేదు, ఫస్ట్ వీళ్ళకి సార పోసాక లాస్ట్కి వెళ్ళే ముందు బట్టలు పెడతారనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, మార్నింగే వచ్చారు సెవెన్ థర్టీకే వాళ్ళు. ఇంకా వాళ్ళకైతే బట్టలు పెట్టారు. అలాగే మా వదిన రాలేదు, ఏరాలు కూడా రాలేదన్నమాట వాళ్ళు. ఇంకా వాళ్ళకు కూడా ఈ బట్టలు అయితే అత్తయ్యకి అప్పచెప్పేసింది. ఇంక ఇక్కడైతే శారీకు చెప్పాను కదా ఆల్రెడీ వైట్ శారీ కూడా ఒకటి ఉండాలంట వీళ్ళకు. శారీ పోసేటప్పుడు అందులోనే పోస్తారంట. ఇంకా వైట్ శారీ కాబట్టి దాంట్లో పోస్తే మళ్ళీ ఖరాబ్ అయిపోతే కట్టుకోనికి అవుతుంది లేదా పసుపు అంటితే అన్నట్టుగా ఒక బ్లౌజ్ పీస్ అయితే అందులో పెట్టేసి ఇంకా అమ్మ అయితే స్టార్ట్ చేసేసింది పోయడము. ఇంకా నెక్స్ట్ అయితే మా మరదల వాళ్ళు అయితే వస్తే బాగుండేది. నా ఇంట్లో ఫంక్షన్ కదా, ఇంట్లో వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఇంట్లో వాళ్ళని లేకపోతే కొంచెం అదో ఫీలింగ్, అదో బాధ అనిపిస్తుంది అనమాట. మొక్కతే ఉంటే బాగుండేది. కానీ ఎగ్జామ్ ఉందట, ఇంకా రాలేకపోయింది. ఈరోజు ఎగ్జామ్ కుదరదు, రేపు ఎగ్జామ్ ఉందంట. ఏదో ఉంది సర్లే అన్నట్టు ఇంకా వదిలేసాం. మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వండుకునే రోజు వస్తా అనేసి అన్నది. ఇంక ఎగ్జామ్ ఉందన్నాక ఏమనలేం కదా, సో ఇంక అందుకే లైట్. ఇంకా ఇంక ఇక్కడైతే పెద్దమ్మ, అమ్మ, ఇంకా పక్కన ఉంటారు వేరే వాళ్ళు. సో తనైతే పోస్తూ ఉంటుంది, పో పోయనికైతే వచ్చా వచ్చింది. ముగ్గురు పోస్తారనమాట. మా అక్క కూడా ఉంది కాబట్టి, మా అక్క కూడా ఉంది కాకపోతే తను పోయకూడదు. అంటే ఇంటి పిల్లలు పోసుకునే పోసుకొని వెళ్ళే వాళ్ళు పోయకూడదంట. ఇప్పుడు ఆడపిల్ల, ఆమె కూడా ఆడపిల్లే కదా, ఆమె కూడా పోసుకొని వెళ్ళేది కాబట్టి పోయకూడదనమాట. అందుకే ముగ్గురే పోస్తున్నారు. ఐదు ఐదు సార్లు పోయాలి కాబట్టి ముగ్గురు వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు పోసాక మళ్ళీ అమ్మ ఒకసారి, మళ్ళీ పెద్దమ్మ ఒకసారి అయితే పోస్తుంది అనమాట. అంటే ఫంక్షన్ అంటే ఇంట్లో వాళ్ళు అంటే బయట వాళ్ళు అంటే ఓకే, ఇంట్లో వాళ్ళన్నా ఉంటే బాగుంటుంది కదా. ఇంట్లో వాళ్ళు ఉండాలి అనేసి అదో అనిపిస్తుంది. మా వదిన రాలేదు, మా హేరాలు కూడా రాలేదు కదా. సో తనైతే దూరంలో ఉంది మా హేరాలు, మా వదినకు కూడా కుదరలేదంట. ఒంగోలులో ఉంది కాబట్టి మా హేరాలు వాళ్ళు ఇంకా చిన్నపిల్లగానితోటి రానికి కష్టం. మొన్ననే వెళ్ళిర్రు, దసరాకు వచ్చిర్రు.
వెళ్ళిరనమాట. ఇంకా వాడిని పట్టుకొని రావాలంటే కొంచెం జర్నీ ఎక్కువ టైం కాబట్టి రాలేకపోయింది అనమాట. ఇంకా మా వదిన కూడా కొంచెం కుదరలేదంట, కాకపోతే రాలేదని కొంచెం బాధ ఉంటుంది కదా. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇది. మళ్ళీ ఇప్పుడు నాకు ఏం ఫంక్షన్ ఉందండి, ఏం ఫంక్షన్ లేదు, వస్తే బాగుండు అనేది అనుకున్నాను, కానీ రాలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పోసింది అమ్మ పోసింది, పెద్దమ్మ పోసింది, ఈమె అనమాట మా పక్క ఆమె, తను కూడా పోస్తుంది. తర్వాత మళ్ళీ అమ్మను పెద్దమ్మ పోస్తుంది. ఇంకా తమ్ముడికైతే చెప్పాను ముందే షార్ట్ వీడియోస్ తీరా కొన్ని అనేసి, మెమోరీస్ అనమాట ఇవి, గుర్తుండిపోతాయి కదా అన్నట్టుగా అన్నీ కవర్ చేస్తున్న. ఆ సెల్లోనేమో లాంగ్ వీడియో వచ్చేస్తుంది, ఒక సైడ్ పెట్టేసాము స్టాండ్ పెట్టేసి. తమ్ముడేమో షార్ట్గా ఫొటోస్ తీస్తున్నాడు, అలాగే వీడియోస్ కూడా తీస్తున్నాడు. యాక్చువల్గా ఏంటి అంటే వీడియో ఆన్ చేసి సైడ్కు ఫోటో కూడా క్లిక్ చేయొచ్చు, అలా చేశాడు అనమాట. మా అమ్మ వాళ్ళు బట్టలు పెట్టేటప్పుడు కొన్ని కొన్ని ఫొటోస్ అయితే అలా చేశాడు, వీడియో ఆన్ చేసి సైడ్కు ఫోటో తీశాడు. బట్ అవి అయితే క్లారిటీ రాలేదనమాట, అస్సలే మొత్తం బ్లర్ లాగా వచ్చినాయి. అయ్యో అనుకున్నాను. కొన్ని మంచిగా వచ్చినాయి, అంటే నార్మల్గా తీసినేమో ఫోటోని డైరెక్ట్ తీసినవేమో మంచిగా వచ్చాయి. లేదు ఇట్లా తీసినేమో వీడియో ఆన్ చేసి సైడ్కు ఫోటో క్లిక్ చేస్తే అలా వస్తుంది, వీడియోతో పాటు ఫొటోస్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అది అసలు క్లారిటీనే రాలేదు, వేస్ట్గా అనుకున్నాను నేను. కొన్ని ఫొటోస్ తీపిచ్చినా అయిపోవు డైరెక్ట్ అనేసి అనుకున్నాము. ఇంక ఇక్కడైతే మళ్ళీ టైం అనమాట. ఇంకా వాళ్ళు ఫస్ట్ టైం పోసారు కదా, మళ్ళీ ఒకసారి పోస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే నాకు ఒక అర తులం గోల్డ్ హాఫ్ తులానికి సరిపడా డబ్బులు అయితే ఇచ్చారనమాట, ఏమన్నా తీసుకోమనేసి. యాక్చువల్గా ఫస్ట్ దివాళీకే ఇవ్వాల్సి ఉండే, ఇవ్వలేదు, అప్పుడు సిచ్యువేషన్ బాగాలేక. ఉంటే ఇస్తారు, ఎవరు పెడతారండి, నేను ఒక్కదాన్నే కదా ఉన్నది, నాకు పెట్టకుంటే ఇంకెవరు పెడతారు. సో ఫస్ట్ దివాళీకే ఇవ్వాలి కానీ అడిగాను, కాకపోతే ఇబ్బంది ఉంది బిడ్డ, తర్వాత ఇస్తానులే మళ్ళీ ఎప్పుడన్నా అన్నారు. ఇక సర్లే సార్ ఉంది కదా, సార్కి ఇద్దరులేండి అనేసి అన్నాను. ఇప్పుడు కూడా అలాగే అన్నారు, అలాగే అన్నారు. కానీ ప్రతిసారి అలాగే అంటే కొంచెం నా ఆడపిల్ల అంటే కొంచెం తల్లిదండ్రుల మీద కొంచెం అది ఉంటుంది కదా, ఏదైనా అడగొచ్చు, హక్కుగా తీసుకోవచ్చు, అలా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళు ఉన్నంతసేపే పెడతారు, తర్వాత తమ్ముళ్ళైనా వాళ్ళ స్తోమతను బట్టి పెడతా ఉంటారు. వాళ్ళను మనం ఎక్కువ ఇక ఆర్గ్యూ ఇంత ఇయ్యాలి అంత ఇయ్యాలి అనేసి అడగలేమన్నమాట. తల్లిదండ్రులు ఉన్నంత వరకే ఏ ఆడపిల్లకైనా కూడా కొంచెం హక్కు బాధ్యత, అదంటే హక్కు అదే అనేది ఉంటుంది అనమాట. గుంజుకోవచ్చు, తీసుకోవచ్చు, ఇష్టం ఏమైనా చేయొచ్చు అనమాట. ఇంత ఇయ్యాలి ఖచ్చితంగా ఇలా ఇయ్యాలనేసి కొట్లాడొచ్చు అనమాట. అదో అదో ఉంటుంది అనమాట, అదో హక్కు ఉంటుంది ఆడపిల్లకు. తర్వాత అనేసానంటే వాళ్ళని బట్టి ఉంటుంది అనమాట. మా తమ్ముళ్ళు ఓకే, తర్వాత నాకు ఏం బాధ లేదు, కానీ వాళ్ళు ఉండదు కొంచెం వాళ్ళు పెడితే అదో తృప్తి అనిపిస్తుంది అనమాట. వాళ్ళను అడిగితే ఇక సో ఇంకా వాళ్ళని అడిగితే ఇంక ఇచ్చారనమాట డబ్బులు. కాకపోతే గోల్డ్ తీసుకుందాం అనుకున్నాము, లేదు బ్రాస్లెట్ కోసం చూసాం కానీ హాఫ్ తులంలో మంచిగా లేదు. సో అందుకే ఇంకా ప్లేట్ తీసుకుందాం అనుకుంటున్నాను సిల్వర్లో.
హారతి ప్లేటు. ఇంకా మొన్న అడిగాము, రామన్పేటలోనే అడిగాము, కాకపోతే అది టైం పడుతుంది అంట చేయనీకి. సర్లే అన్నట్టుగా లైట్ తీసుకున్నాం, తర్వాత తీసుకుందాంలే అనేసి. ఇంక ఇక్కడైతే జరుగుతూ ఉంది. మానిపాప అయితే అసలు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి మా అత్తయ్య మా మామయ్య దగ్గరనే ఉంటుందన్నమాట. ఏంటో ఈసారి కొత్తగా చేస్తుంది, ఇంతకుముందు అంతగానం ఉండకపోయేది. అంటే అంత కొత్త వాళ్ళని చూస్తే కొంచెం బాగా సిగ్గు ఉండేదన్నమాట. ఏమైనా మా దగ్గరే ఉండేది, ఈసారి బాగా వాళ్ళ దగ్గరనే ఉంటుంది. కూర్చోమన్నా కూర్చోవట్లేదు అస్సలే. మీద మస్తు కోపం వస్తుంది. మాతో పాటు కూర్చుంటే బాగుండేది పోసుకునేటప్పుడు గిన. ఆమెకు ఇచ్చేటప్పుడు కూడా అస్సలు కూర్చోవట్లేదు అనమాట. బాగా బతిలాడించుకున్నది. ఇంకా షారే అయిపోయింది కదా, సో దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టేసుకొని కూరాడు కుండలో అంటే కళ్ళుకి ఇవ్వాలంట. ఎవరికి ఇస్తారో తెలియదు, గౌడ్స్కి ఇస్తారా మరి తెలియదు మనకు ఎవరికి ఇస్తారో. సో కళ్ళకి ఇంత కూరలా వేయాలన్నమాట. మేమే డబ్బులు వేస్తే వాళ్ళకి ఇస్తే వాళ్ళ కళ్ళు తెచ్చుకొని తాగుతారు. నెక్స్ట్ ఇంకా అలాగే ఒక బియ్యం ప్లేట్లో మరి పసుపు కుంకుమ పోస్తారు అనుకుంటా. ఇంకా అలా పోసేసి ఇందులో వీడియో క్లిప్ అవ్వలేదు అనుకుంటా, తీయమని చెప్పాను తమ్మునికి, తీయలేదు అనుకుంటా. పాపం వాడు స్టార్ట్ అయిన కాడి నుంచి ఎండింగ్ వరకు ఫోటోలు తీసుడే సరిపోయింది వానికైతే. ఇంకా అక్కడ దేవుడి రూమ్లో అయిపోయాక బయటకు వచ్చాను. శారీ పోసుకోగానే బయటికి రావాలి కదా, సో బయటకు వచ్చేసి ఇంకా గడప దగ్గర పైకి అన్నమాట, అటు ఇటు అటు సైడ్ ఒక దర్వాజా దగ్గర అటు ఇటు అయితే ఇక ఇలా వాటర్తో తడిపేసి ఒక ఐదు బొట్లు అయితే పెట్టానన్నమాట. మరి ఎందుకు పెడతారో నాకు కూడా తెలియదు, సో పెట్టమన్నారు, పెట్టాను ఇంకా నేనైతే. ఇంకా అంతా అయిపోయాక లాస్ట్లో ఇలా కడుపుకు వాటర్ వాటర్ ఇలా రాస్తారు. ఓన్లీ మా వాళ్ళకి, అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళకి అంటే ఓన్లీ రాపాక వాళ్ళు ఉన్న వాళ్ళకి, ఆ ఇంటి వాళ్ళకే అనమాట. అక్కకు కూడా రాయడం లేదు, పెద్దనాన్నకు, పెద్దమ్మకు, నాన్నకు, అమ్మకు, అలాగే తమ్మునికి అనమాట.
ఆ చీర మొత్తం అట్టే పెట్టి అయిపోతుంది.
ఆ, ఆ, గట్ల.
కొంగు పట్టు మీది. ఆ కొంగు పట్టు.
కొస పట్టు, కొస.
అటు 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 పట్టు, అటు పట్టు, ఆ కొంగు ఇస్తుంది.
అటు.
ఇంకా సారె పోయడం అయిపోయింది కాబట్టి ఇంకా ఒక జబ్బా తీసుకొస్తే అందులో పెట్టేస్తున్నాము తీసి. యాక్చువల్గా కార్లో పెట్టేసుకొని మళ్ళీ ఇంట్లోకి రావచ్చు అనేసి అన్నారు అమ్మ వాళ్ళు, కానీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ అలా ఏం ఉండదంట, అవసరం లేదు, ఏం కాదు ఇంట్లోకి పట్టుకెళ్దాం, వెళ్ళేటప్పుడు పెట్టుకుందాంలే అనేసి అని అంటే ఇంకా సర్లే అనేసి ఇంకా ఇంట్లోకి తీసుకెళ్ళామన్నమాట మళ్ళీ.
ఇంకోటి ఏరా ఇది. కూర్చొని ఖర్జూర పళ్ళు ఇవి ఏం రాదు. ఓన్లీ బియ్యం పెట్టండి. ఐదు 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 ఏం రాకుండా ఏం రాకుండా అంతే
అది ఇంకోటి కూడా తెప్పమ్మా, పసుపు కుంకుమ కూడా తీసుకో.
అన్ని తీయాలి.
అదే అది ఎక్కడ తెస్తా? అది ప్లేట్ అది ఉంటుంది అంత.
ఆ, వేరే వేరే తెచ్చేయి.
అయ్, కాదు తాతయ్య.
మరి.
అంత పట్టదా?
ఎన్ని ఒకటా?
అంతే కలుస్తుందమ్మా, అంతే కలుస్తుంది.
కలిసిందమ్మా. ఆ కుడుకలు
వేరే
మరి ఉన్నాయి ప్లేట్లు పట్టచ్చు కదా వేరే.
వేరే బౌల్స్ తెచ్చిన అయిపోయింది.
కెమెరా కెమెరామెన్ ఇవ్వాలి మళ్ళీ.
మళ్ళీ మొదలు పెట్టాలి, ఉండాలి.
మళ్ళీగాడు కెమెరామెన్.
మొదలు
ఇంకో ప్లేట్ తెచ్చిన.
ఇగో ఉంది ఒకటి మాదిరి బండి బండి
ఈ ఎందుకు ఏముంటుంది? అయ్యయ్యా
అది నాన్న అని
ఇలా పోయిరా, ఇలా పోయి
ఎలాగా మంచిగా పెట్టు మాదిరి పెట్టి పట్టుకో మరి కింద పడుతుంది.
అందులో ఒకటి పోయి, ఇందులో ఒకటి పోయి.
ఐదు కుడుకలు సకినాలు తీయకుండా కానీ కుడుకలు తీయ.
సకినాలు గిట్ల ఏమో కుడుకలు తీయాలి.
ఐదు
ఐదు
మాకేమవుతుంది సకినాలు?
ఐదు కుడుకలు కావాలి. ఐదు
కాల దీంతోనే ఐదు,
ఐదు కుడుకలు
ఐదు ఐదా?
ఒక్కొక్కటి పెట్టు. ఐదు
ఒక్కొక్కటి ఐదు.
ఒక్కొక్కటి ఐదు సార్లు పెట్టాలి, లేకపోతే ఇరవై ఐదు పోతాయి నీకు.
అక్కడ అక్కడ
సకినాలు ఏమొద్దా?
అంతే, వేరే వద్దు.
పెట్టొద్దా?
దేవుని కాడ మాత
పెట్టు.
ఈ కవర్లు కావాలనా?
అవన్నీ
ఇట్లా పట్టుకో నువ్వు, ఇట్లా పట్టుకో, వీడియో వచ్చినట్టు.
కాలు మొక్కేద్దాం మళ్ళా. అన్నా మాని.
కొంచెం
<laughs>
ఏందమ్మా చూడు వచ్చిందా మంచిగా.
మేమే దండం పెట్టేది బన్నీ గారు మాకు దండం పెట్టేది.
ఇది చూడు బన్నీ.
వాడు ఎటు చూస్తాడు? ఒక్కడు చూస్తాడా?
డబ్బులు పెట్టు మనకి రెండు వేలు కాదు, వేరే వాళ్ళ డబ్బులు పెట్టవా?
షాప్లకు ఇప్పుడు ఏం లే, తర్వాత రండి.
ఎందుకు మరి ఇక్కడ పెట్టింది?
కొంచెం తీసుకెళ్తారట, లేవట.
గిద్దల వలన అవి జరుగుతుందా?
అవి చెప్పు వాళ్ళకు. ఇకపోయారు మరి తీసుకోపోయా.
ఏమంటారు దాన్ని? బన్నీ, దాన్ని ఏమంటారు? కొట్టు.
వైబ్రేషన్ ప్లేట్ నాకే
అంటే అది వేరే పెద్ద వైబ్రేషన్ అన్నా?
అటు అంటే ఇటు పోతుంది.
మాన్వి
ఆమె కదా ఆట వస్తువు అయిపోయింది.
ఐదు వేలు వెళ్ళండి.
అబ్బో ఆడికి పోతే మళ్ళీ ఈడికంటది, ఈడికి పోతే ఆడికంటది. ఓ బస్ ఎక్కియాలా నేను మరి? బస్ ఎక్కియాలా? ఇంక ఇక్కడైతే లంచ్ టైం అన్నమాట. అన్నీ అమ్మ నేను ఒక రెండు రకాలేమో కట్ చేసి ఇచ్చినట్టున్నాను, మొత్తం అమ్మే ప్రిపేర్ చేసింది. అసలు ఏంటో అప్పటి వాళ్ళకున్న ఓపిక మనకైతే ఉండదన్నమాట. నేను శారీ కట్టుకునే ఉన్నాను, అంటే మనది శారీ పోసుడు అయిపోయినాక లంచ్ కాబట్టి నాకు శారీ కట్టుకొని చేయడం రాలేదు. ఒక రెండు రకాలు నేను కట్ చేసి ఇచ్చాను, అమ్మాయి చేసింది. పూరీలు కూడా అంతే అమ్మాయి చేసేసుకుంది అనమాట. ఓపిక చాలా అసలు. ఇంకా తినడం అయిపోయింది. తిన్నాక ఇంకా ఒక త్రీ థర్టీకి ఏమో స్టార్ట్ అయిపోయాం మేము. మధ్యలో వరంగల్లో ఆగామన్నమాట. ఫ్రూట్స్ మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు ఉంటే ఫ్రూట్స్ పంపించిండు. ఇంకా ఇంటికైతే వచ్చేసరికి సెవెన్ థర్టీ ఏమో అయిందండి. ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. నెక్స్ట్ సార్ వండుకునే బ్లాగ్ అయితే వస్తుంది. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.